Hi friends, today's update. Ram Charan కూతురు క్లీంకార కేర్ టేకర్కి జీతమెంతో తెలుసా? చరణ్ ఉపాసనల కూతురు క్లీంకార ఆలనా పాలన చూసుకుంటున్న నాని ఎవరో తెలుసా? ఆమెను సెలబ్రిటీ నాని అంటారట. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. రామ్ చరణ్ ఉపాసనల గారాల పట్టి mega princess క్లీంకార సంబంధించిన ప్రతి విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రీసెంట్గా క్లీంకారను చూసుకునే కేర్ టేకర్ గురించి, ఆమె జీతం గురించి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాలీవుడ్ కపుల్ సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ల కొడుకు తైమూర్ని చూసుకున్న నాని గుర్తుందా? సెలబ్రిటీ నానిగా పేరు పొందిన సావిత్రి ప్రస్తుతం రామ్ చరణ్ ఉపాసన ముద్దుల కూతురు క్లీంకారను చూసుకుంటుందట. గతంలో సావిత్రి షాహిద్ కపూర్, మీరా రాజ్పుత్ల దగ్గర కూడా పనిచేశారు. రామ్ చరణ్ ఉపాసన కొత్త ఇంటిని కట్టుకొని అందులోకి షిఫ్ట్ అయి చాలానే రోజులయ్యింది. చరణ్ షూటింగ్లతో బిజీ, ఉపాసన అపోలో ఆసుపత్రి వ్యవహారాలతో బిజీగా ఉండటంతో క్లీంకార బాధ్యతలను సావిత్రికి అప్పగిస్తే బాగుంటుందని డిసైడ్ అయ్యారట. ఇప్పటి వరకు చరణ్ ఉపాసనలు క్లీంకారను బయటకు చూపించలేదు. తమ బిడ్డను జాగ్రత్తగా చూసుకునే బాధ్యతను సావిత్రికి అప్పగించడమే కాకుండా ఆమెకు నెలకు లక్షన్నర జీతం కూడా చెల్లిస్తున్నట్లు తెలుస్తోంది. సెలబ్రిటీ బిడ్డల ఆలనా పాలన చూసుకోవడం అంటే అనుక్షణం వారిని కంటికి రెప్పలా చూసుకోవాల్సి ఉంటుంది. సావిత్రికి అందుకే అంత జీతం చెల్లిస్తున్నారని తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని చరణ్ దంపతులు మాత్రం బయటకి వెల్లడించలేదు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.